స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం రామశ్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీమాదేవీ పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే దేవయుక్తాముదారాం.
లింబాద్రి లక్ష్మణ స్వామి గోవిందా.
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ వాక్యా అలకదాతు మే శృతపిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీం కరీషిణీం
ఈశ్వరీకం సర్వభూతానాం త్వామి.
చంద్రసూర్యాగ్నివర్ణాభాం శ్రీమహాలక్ష్మిరుపాస్మహే. ధనమగ్నిర్
స్వామివారి యొక్క దివ్య ఆశీర్వచనాన్ని ఋగ్వేద యజుర్వేద ఘన ఆశీర్వచనం అవుతుంది. భక్తిపూర్వకంగా స్వీకరించాలని చెప్పి సవినయంగా ప్రార్థిస్తున్నాం. మొట్టమొదటిగా ఋగ్వేదానికి సంబంధించిన ఆశీర్వచనాన్ని.
పవస్వ సోమధారాయ ఇంద్రాయ పాతావే సుతః రక్షోహ విశ్వచర్షణిరభియో నిమయో హతం దృఢా సధస్తమాసాదత్ వరివో ధాతామో భవమంహిష్ఠో వృత్రహంతామః పరిశిలాధో మఘోనాం అభ్యర్ష మహానాం దేవానాం వీతిమంధాసా అభివాజాముతశ్రవాః.
ఓం శంభవే నమః.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సామవేద ఆశీర్వచనం. ఓం పయస్సామాః యో ఓ ఓ యా యో ఓ ఓ యా.
యో యా అగ్నే యుంక్ష్వా ఇవ ఈయేతవాః అగ్నే యుంక్ష్వా ఇవ ఈయేతవాః అగ్నే యుంక్ష్వా ఇవ ఈయేతవాః యో యా యో యా వా ఆహస ఏ ఏ ఏ పయాః వా వా ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం.
దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం.
ఘనాశీర్వచనం.
ఓం శతం జీవ జీవ శతం శతం జీవ శరద శరదో జీవ శతం శతం జీవ శరదాః జీవ శరద శరదో జీవ జీవ శరదో వర్ధామానో వర్ధామానః శరదో జీవ జీవ శరదో వర్ధామానః శరదో వర్ధామానో వర్ధామానః శరదః శరదో వర్ధామానః శతం శతం వర్ధామానః శరదః శరదో వర్ధామానః శతం వర్ధామానః శతం శతం వర్ధామానో వర్ధామానః శతం హేమంతాన్ హేమంతాన్ శతం వర్ధామానో వర్ధామానః శతం హేమంతాన్ శతం హేమంతాన్ హేమంతాన్ శతం శతం హేమంతాన్ శతం శతం హేమంతాన్ శతం శతం హేమంతాన్ శతం హేమంతాన్ శతం
మీ గురుగారు
పక్వం మధుగోష్వంతరా భూతాంశో అశ్వినో కామామప్రాః
హృద్యాస్మ హవ్యేర్నమసోప మిత్రం దేవం మిత్రదేయన్నో అనురాధాన్
నమసోపసద్యా దేవం మిత్రుదేయన్నోऽस्तు అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః స్వవీరాः.
శతం నస్సు వీరాः
త్రీణి త్రీణి వై దేవానాం రుద్రాణి త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః హృద్యామేవ తద్వీర్య లోకేషు ప్రతిష్టతి.
త్రీణి రాజేశ్వరవతారం. హృద్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి నవో నవో భవతి జాయమానోన్నాన్ కేతురుషసా మే స్వస్తి మంత్రార్థా సత్యాస్తవ తథాస్తు. వేదోక్తం పరిపూర్ణమాయ శ్రీమన్నింబగిరి లక్ష్మీ నృసింహ కృపాకటాక్ష సిద్ధి ద్వారా నరఘోషాది సమస్త పీడ నివృత్తిర్భూయాదితి భవంతో మహంతోనుగృహ్ణంతో తథాస్తు. మార్కండేయవద ఆయుష్యం భూయాదితి భవంతో మహంతోనుగృహ్ణంతో అతిగౌభేరవద ఐశ్వర్యం భూయాదితి భవంతో మహంతో.
తథాస్తు.
బ్రహ్మదేవుడు బ్రహ్మవైవర్తక పురాణాంతర్గతంగా మన క్షేత్ర మహాత్మ్యం నింబాచల మహాత్మ్యం అని దాని ద్వారా తెలియజేయబడుతుంది. బ్రహ్మదేవుడు ఈ క్షేత్రంలో ఒక చిన్న దోషం వస్తుంది బ్రహ్మదేవునికి. ఆ దోష పరిహారం గురించి తపస్సు చేస్తే స్వామివారు ఈ క్షేత్రంలో వ్యక్తమైనట్టుగా క్షేత్ర మహాత్మ్యం ద్వారా తెలుస్తుంది. మనం స్వామివారిని ఏ సందర్భంలో అయినా కానీ మొదలు చేసి ఏదైతే నమో నింబగిరీశాయ అనే ప్రార్థన ఉందో, తొలుత బ్రహ్మదేవుడే ఆ స్తోత్రంతో స్వామివారిని స్తుతించి ప్రసన్నుణ్ణి చేసుకున్నారు. అప్పటి నుండి ఆ బ్రహ్మదేవుడి దగ్గర నుండి కూడా పరంపరాగతంగా ఆ స్తోత్రం స్వామిని ఏ ప్రధానమైన ఘట్టంలో ప్రార్థన చేసేదున్నా దానితోనే ఆరంభమవుతుంది. అదే శివ కళ్యాణం సందర్భంలో శంకరుడికి బ్రహ్మహత్యా దోషం వస్తుంది. ఆ బ్రహ్మహత్యా దోష పరిహారానికి శంకరుడు కూడా ఈ క్షేత్రంలో తపస్సు చేసినట్టుగా ఆ పరమాత్ముని అనుగ్రహ ఆజ్ఞానుసారమే ఈ జోడులింగాల రూపంలో ఈ క్షేత్రంలో వెలిసినారు. తర్వాత యమధర్మరాజు తపస్సు చేస్తారు ఈ క్షేత్రంలో. పరమాత్ముడి ఆజ్ఞ మేరకు పత్రి రూపంలో ఈ క్షేత్రంలో నిలిచి ఉన్నారు. సామాన్యంగా వైష్ణవ క్షేత్రంలో ఇక్కడ కూడా బిల్వ సమర్పణ నిషిద్ధం లేదు, కాకపోతే సాంప్రదాయంలో లేదు. మనము విశేషమైన సందర్భాల్లో విశేషంగా బిల్వార్చన చేస్తాము. మరి ఇటువంటి శ్రావణ మాసం అటువంటి సందర్భంలో స్వామికి విశేషమైనటువంటి బిల్వార్చన ఆ యమధర్మరాజుకి ఇచ్చినటువంటి వరమును పురస్కరించుకుంది. తర్వాత ఆంజనేయ స్వామి తపస్సు చేసినారు. రామావతార సమాప్తి సందర్భం లోపల ఆ రామచంద్రుణ్ణి ఆంజనేయ స్వామి ప్రార్థన చేస్తారు, స్వామి మీరైతే భూమిపై నుండి అంతర్ధానమవుతున్నారు, మరి మిమ్మల్ని నేను ఎక్కడ దర్శనం చేసుకునేది అని అంటే, నాయన నువ్వు నింబాచల క్షేత్రంలో తపస్సు చేయి, నేను నీకు అక్కడ ప్రత్యక్షమవుతాను అని. ఆ రామచంద్రుడి ఆజ్ఞానుసారం ఆ ఆంజనేయ స్వామి ఇక్కడ తపస్సు చేసినారు. తపస్సు చేస్తే స్వామి క్షేత్రమూర్తి అయిన నృసింహ రూపంతో ఆ ఆంజనేయ స్వామికి దర్శనమిస్తారు. దర్శనం ఇచ్చిన సందర్భం లోపల ఆంజనేయ స్వామి అంటారు, స్వామి నేనైతే మరి మిమ్మల్ని పోల్చుకోలేకపోతున్నాను, నాకైతే రామరూపమే పరిచయం, మీరు మరి ఈ రూపంలో నేను పోల్చుకోలేకపోతున్నాను, మీరెవరు అని అంటే తాను వేరు రాముడు వేరు కాదు అని సూచించడానికి సీతా సమేతంగా స్వామి వెంటనే అట్లే దర్శనం ఇచ్చేస్తారు ఆ ఆంజనేయ స్వామికి అయోధ్య ఆంజనేయ స్వామి అని. ఇది చాలా పెద్ద తపోక్షేత్రం. తర్వాత మనుష్యుల్లో ధర్మపాల మహారాజు, హరిశ్చంద్ర మహారాజు వీళ్ళంతా కూడా తపస్సు చేసినట్టుగా మనకు క్షేత్ర మహాత్మ్యం ద్వారా తెలుస్తుంది. సుమారుగా ఒక ముప్పై రెండు తరాల నుండి ఈ స్వామి సేవలో మా వంశస్థులమంతా ఉన్నాం. అందరము అదే అన్నతములమే, అదే కుటుంబంకే సంబంధం. మే మేము ఇప్పుడు ముప్పై ముప్పై రెండవ తరము జరుగుతుంది. నంబి కుటుంబం నంబి కుటుంబం ముప్పై రెండవ తరము ఆ స్వామి అనుగ్రహంతో నడుస్తుంది. అంతకుముందు మరి మనుషుల్లో ఏ రకమైనటువంటి సేవ జరిగింది. మాది వంశవృక్షం ఉంది సార్, అది రికార్డెడ్ ఉంది, రికార్డెడ్ ఉంది, వంశవృక్షం ఉంది. సో అంతకుముందు ఏం జరిగింది అనేటటువంటిది ఆ మధ్యలో మనకి ఇద్దరము నాన్న. ఇప్పుడు దాంట్లో ఎవరికైతే ఉపనయనం అవుతుందో, ఉపనయనం కాకుండా ఎవరైనా సంతానం జరిగిపోతే వాళ్ళు అందులో ఆ లిస్టులో రారు. ఉపనయనమై స్వామి సేవ చేసినారు అని అంటే దాంట్లో లిస్టులో లిస్టులో వచ్చేది.
స్వామివారి యొక్క ఈ ఆలయం మన జీయర్ గారు అంటే ఉత్తరాది మఠం, జగద్గురు మధ్వాచార్య మూల మహాసంస్థానం ఉత్తరాది మఠ పీఠాధిపతులు. వారి యొక్క ధర్మ అనుష్ఠాన సూచన పరంగానే ఈ ఆలయంలో తంత్రసారయుక్తమైనటువంటి ఆరాధన.
సనా సనాతనంగా మన ఆలయ గురువులు వారే. సనాతనంగా ఆలయ అన్ని మన కార్యక్రమాలన్నీ కూడా ఆ సాంప్రదాయంలోనే నడుస్తుంది.
మధ్వ మధ్వాచార్యులు మధ్వాచార్యులు అయ్యో మీరే
అవును, ఆహా, కాదు, సెకండ్ మన కాదు, రాలేదు.
చేగంటి లింబాద్రి సుధీర్ లక్ష్మీ నరసింహస్వామి వారిని కులదైవంగా ఎంచుకొని ఎంతో ఉన్నతిని పొంది ఈరోజు ఆ స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో ఒక ఆరంభం నుండి ఇప్పటి వరకు ఉన్న పదవులన్నీ ఆయన అనుగ్రహమే అనే నమ్మకంతో వారు ఈరోజు ఇంత గొప్ప పదవిని స్వీకరించి హైకోర్టు న్యాయమూర్తులుగా నియమితులై స్వామి అనుగ్రహంతో, వాళ్ళ పెద్దల ఆశీర్వాదంతో, బ్రాహ్మణుల ఆశీర్వాదంతో ఇంత గొప్ప స్థానాన్ని పొంది వారి యొక్క పరిశ్రమ అలాంటిది. మరి భగవంతుడు ఏదైనా కానీ అత్యుత్కటై పుణ్యపాపై ఏ ఫలమష్టుతేనే. చాలామంది చాలా ప్రయత్నం చేస్తుంటారు, కానీ అందరూ హైకోర్టు జడ్జిలు కూడా కాలేరు. మా వాళ్ళు కూడా చాలామందిని నేను చూశాను ఎంతో అనుభవంలో. మా బంధువులు అక్కడ వరకు వెళ్ళడం కానీ ఆ స్థానాన్ని పొందలే. అర్హత ఉన్నాయి, అన్నీ ఉంటాయి, కానీ ఏదో పుణ్యపాపాలను లెక్క దాన్ని గణనంగా తీసుకొని ఆ క్షణంలో మిస్ అయినటువంటి వ్యక్తుల్ని, మా చిన్న వయసే కానీ చాలా చూసాం. కానీ ఈరోజు వారి యొక్క పుణ్యం ఎలాంటిది అని చెప్పి మనం బేరోజు వేసుకోవచ్చు. అలాంటి పుణ్యం ఉన్నందుకు స్వామి స్వామివారి సేవ చేయించుకోవడానికో మన ప్రాంత ప్రజల యొక్క ఒక భాగ్యం అనుకోవచ్చు. మరి ఈరోజు మన గాడి ప్రవీణ్ కుమార్ గారు సతీమణి సమేతంగా, అంటే అమ్మగారితో యుక్తంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల పైన భక్తిని కూడా మనం చూడవచ్చు ఈ సందర్భంలో. ఏ కార్యక్రమం చేసినా తల్లిదండ్రులు ముందుండాలని చెప్పి వాళ్ళ యొక్క పితృభక్తి, గణేశ్వరుడి యొక్క ఆరాధన సందర్భంలో విశేషంగా తల్లిదండ్రుల సేవతోనే ఒక పరమార్థాన్ని మనం పొందగలుగుతాం అని సూచించడానికి ఏమన్నట్టుగా ఈ క్షేత్ర దర్శనానికి వస్తూ మీ ఆశీర్వచనమే అది మీ ద్వారా నాకు, అంటే భగవంతుడి ఆశీర్వచనం మీ ద్వారా కలగాలేమో అన్నట్టుగా ఆ తల్లిదండ్రులను కూడా ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అంతేకాదు బంధు బాంధవులు ఎవరిని వదలకుండా ప్రాంతీయులను తీసుకొని స్వామి దర్శనానికి రావడం మా అందరికీ అర్చకులందరికీ సంతోషకరంగా భావిస్తూ ఈ సందర్భంలో వారి యొక్క క్షేత్ర మహిమ మీ అందరికీ తెలుసు, కానీ వారి మాటల్లో వారి యొక్క అనుభవంతో స్వామి యొక్క ఆ అనుగ్రహాన్ని రెండు మాటలుగా మాకు సభను ఉద్దేశించి పలకాల్సిందిగా సభాముఖంగా మేము వారిని విన్నవించుకుంటున్నాం. మరొకసారి వారికి స్వాగతాన్ని కోరుతున్నాం. జై శ్రీరామ్. అయ్యా
ఇంతటి విశేషమైనటువంటి నాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు. ప్రతిరోజు నేను చాంబర్లోకి రాగానే
అయ్యా దయచేసి ఎవరు మాట్లాడకండి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం ఈ మంత్రం ఐదు సార్లు, అంతకుముందు డిఎస్జీగా ఉన్నా, అడ్వకేట్గా ఉన్నా, ప్రతిరోజు నా యొక్క దినచర్య స్టార్ట్ అయ్యేది ఈ మంత్రంతోనే. స్వామి అంటే నారాయణ యొక్క అంశం ఉంటేనే అంటారు, కానీ ఆయన యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి ఈ బాధ్యత వచ్చింది. ఏదో కిరీటం కానీ కాదు, ఏదో కాదు కానీ పదవి అని కాదు, కానీ ఇది ఒక బాధ్యత. అని అందరికి కూడా ధర్మం నాలుగు పాదాలు ఉండాలని చెప్పి స్వామివారికి వినిపిస్తున్నాము. ఆ శక్తిని మీ అందరికీ కూడా నాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.